హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ సిక్స్టీ ఎయిట్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. మీరు ఇక్కడే ఉంటే ఇలానే వేషాలు వేస్తారు. ముందు బయటకి నడవండి అని సుమిత్ని బయటకి నెట్టి అతడి మొహంపై డోర్ వేసేసింది మౌని. ఒసేయ్ పాపం తగులుద్దే మొగుణ్ణి ఇలా బయటికి గెంటేస్తే అని అరిచాడు సుమిత్. అప్పుడే దివి తన రూమ్ నుండి బయటకి రావడంతో సుమిత్ మాటలు విని, ఏంటి బావా అక్క లోపలికి రానివ్వడం లేదా అని అడిగింది నవ్వుతూ. లేదు దివి, నన్ను నిర్దాక్షిణ్యంగా మీ అక్క రూమ్ నుండి బయటకి గెంటేసింది అన్నాడు సుమిత్. పోనీలే బావా, ఇంకో నాలుగు రోజులైతే తన కోపం తగ్గుతుందిలే అని బావకి ధైర్యం చెప్పింది దివి. అంతే అంటావా దివి? అంతే బావా అంది. Okay okay good night Divi అని అతడు రూమ్కి వెళ్ళిపోయాడు. ఇవాల్టికి ఇది చాలే నా పెళ్ళాంతో రొమాన్స్. రొమాన్స్ లేక ఎన్ని రోజులవుతుందో. ఇప్పుడు ఇక హ్యాపీగా పడుకుంటాను. మళ్ళీ రేపు మన ట్రయల్స్ ఏవో మనం వేసుకోవాలి అనుకుంటూ విజిల్ వేసుకుంటూ తన రూమ్కి వెళ్ళి నిద్రపోయాడు సుమిత్. దివి పాప లోహిత్ గురించి ఆలోచిస్తూ పాపం నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉంది. రేయ్ లోహిగా, చెడగొట్టేశావు కదరా నన్ను. అసలు మెమరీస్ ఏవి నన్ను వదలడం లేవు కదరా. కళ్ళు మూసినా తెరిచినా నువ్వే గుర్తొస్తున్నావు. ఏం చేయాలరా, అసలు నీకు నేను గుర్తున్నానా అనుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయింది దివి. ఇక్కడ హైదరాబాదులో మన సుమిత్ బాబు ఆ విశాల్ గాడిని సంవత్సరం పాటు లేవకుండా ఉతికిన తర్వాత వాడిని వాళ్ళ బాబు బాబాయ్ వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశారు. వాడు ప్రజెంట్ కూడా హాస్పిటల్లోనే ఉన్నాడు. అయితే వాడిని చూడడానికి ఆ రోజే హాస్పిటల్కి వెళ్ళింది సహన. వెళ్ళకపోతే బాగోదు అని ఒక బొకే తీసుకొని మెల్లిగా అతడి రూమ్లోకి వెళ్ళింది సహన. ఆ టైంకి ఎవరూ లేరు హాస్పిటల్లో. విశాల్ అమ్మ నాన్న. సహన మెల్లిగా విశాల్ బెడ్ వరకు వచ్చి విశాల్ అని పిలిచింది. విశాల్ బెడ్ రెస్ట్కి ఆనుకొని కూర్చుని ఉన్నాడు ఒళ్ళంతా కట్లతో. సహనని చూడగానే విశాల్ మొహంలో రంగులు మారిపోయాయి. హాయ్ విశాల్, ఎలా ఉన్నావ్? అసలేంటిది? ఎలా జరిగింది ఈ యాక్సిడెంట్? యాక్సిడెంట్ అని డాడీ చెప్పారు. ఎలా జరిగింది విశాల్ అని ఓ తెగ బాధ కురిపించేసింది విశాల్ పైన తను. ఆమె పై పైన బాధని చూసిన విశాల్ అప్పటికే పళ్ళు నూరుతూ ఉన్నాడు ఆమెను కోపంగా చూస్తూ. ఏంటి విశాల్ ఏమీ మాట్లాడడం లేదేంటి అని అంది సహన. అంతే, ఆ మాటకి విశాల్ కాస్త మంచిగా ఉన్న తన కుడి చేతితో సహన గొంతు పట్టుకున్నాడు చాలా గట్టిగా.
ఏంటే నా దగ్గరే వేషాలు వేస్తున్నావా? నేనేమని చెప్పాను? నువ్వేం చేశావే వాడిని? నాతో ఎంగేజ్మెంట్ చేసుకొని వాడు కావాలి అని కోరుకుంటావా? నువ్వసలు ఆడదానివేనా? అన్నాడు విశాల్. ఏం మాట్లాడుతున్నావు విశాల్? అంది సహన. ఏయ్, నేను నీ నిజస్వరూపం నాకు ఆల్రెడీ తెలిసిందే. ఇంకా ఎందుకు నా దగ్గర కవరింగులు? నీ ఒరిజినల్ బయటికి తీ. నా దగ్గర కాదు నీ వేషాలు అన్నాడు చిరాకుగా. ఓ తెలిసిపోయిందా? అయితే ఇంకా ఈ యాక్టింగ్ మనకి సూట్ అవ్వదులే అని విశాల్ చేయిని తన గొంతు నుండి తీసి పక్కకు విసిరికొట్టి స్టైల్గా తన మొహం ముందుకు పడుతూ ఉన్న హెయిర్ని వెనక్కి విసిరి, ఇప్పుడు చెప్పమ్మా ఏంటో నీ బాధ అంది సహన చాలా యాటిట్యూడ్గా. ఓ పక్కన నాతో పెళ్లి పెట్టుకొని ఇంకో పక్కన వాడితో కులకడానికి నీకు సిగ్గు లేదంటే ఛీ అన్నాడు. ఓ ఆగాగబ్బాయ్ కాస్త ఆగు. ఏంటి నీతో పెళ్లి పెట్టుకొని వాడిని కావాలని కోరుకున్నానా? అవును, దాంట్లో తప్పేముంది అంది సహన అది చాలా మామూలు విషయం అయినట్టు. ఏంటి తప్పు కాదా? అన్నాడు విశాల్. అవును తప్పు కాదు. ఎందుకంటే నువ్వేం పత్తిత్తువు కాదు కదా. నీ విషయాలు కూడా నాకు అన్నీ తెలుసు. నువ్వెందరితో నీకు గెస్ట్ హౌస్లో గడిపావు, నాతో ఎంగేజ్మెంట్ చేసుకున్నాక కూడా ఎవరెవరితో కలిసావో నాకు నీ గురించి అంతా తెలుసు విశాల్. కాబట్టి నా గురించి నువ్వు, నీ గురించి నేను ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత బాగుంటుంది. నువ్వు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటూ వేరే అందరు అమ్మాయిలతో రిలేషన్ పెట్టుకున్నావు ఓకే గాని నేను పెట్టుకోకూడదా? అంది సహన కోపంగా. నేను మగాడినే, నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను. కానీ నువ్వలా ఎలా చేస్తావు? అన్నాడు విశాల్. ఇదే మరి ఇలా మాట్లాడితేనే నాకు మండుతుంది. ఎవరిష్టాలు వాళ్ళవి. నాకు అలా ఉండడమే ఇష్టం. నాకు వాడు కావాలి అనిపించింది. వాడినది అడిగాను. దాంట్లో తప్పేముంది? నీ క్యారెక్టర్ తెలిసి కూడా నీతో పెళ్ళికి ఒప్పుకున్నాను అంటే నువ్వు నన్ను మెచ్చుకోవచ్చు తెలుసా? అదే వేరే అమ్మాయి అయితే నీ మొహం కూడా చూడదు. నీ క్యారెక్టర్ తెలిసి ఏంటి? మౌనికి మంచి జీత జీవితం ఇస్తావని నేను వాడితో నాటకాలు ఆడాలా? నీ గురించి నాకు పూర్తిగా తెలుసురా. తనని తీసుకువచ్చి నీ కోరికలు తీర్చుకోవడానికి తనని వాడుకోవాలి అని అనుకున్నావు నన్ను పెళ్లి చేసుకొని. అంతే కదా! నీ వెధవ ఐడియాలన్నీ నాకు తెలుసు. కాబట్టి నువ్వు నన్ను అనే రైట్ నీకు లేదు. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఉంటా అన్నప్పుడు నా ఇష్టం వచ్చినట్టు కూడా నేను ఉంటాను. అర్థమైందా? అయినా ఇంత కుట్రలున్న వాడితో నాకు సెట్ అవ్వదు. కాబట్టి నీకు నాకు ఇక్కడితో బ్రేకప్. మా డాడీతో చెప్పి పెళ్ళిని కూడా బ్రేక్ చేయిస్తాను అంది సహన. ఏంట్రీ ఏంటి కుట్రలు చేసేవాడినా? మరి నువ్వేం చేస్తున్నావే? పుణ్యాలు చేస్తున్నావా? వాడికి మత్తు మందు ఇచ్చి వాడిని లొంగ తీసుకోవాలి అనుకోలేదా నువ్వు? అన్నాడు విశాల్ కోపంగా. అది నీకు అవసరమైనది అనవసరమైనది. అయిపోయిన విషయం ఇక్కడ ఇక్కడితో.
నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. గుడ్ బాయ్ అని సహన ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసింది. అప్పుడే తన ముందుకి ఒక బ్లాక్ సూట్ వేసుకున్న ఒక కటౌట్ వచ్చి నిలబడింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.